హలో నమస్తే, నేను journalist YNR. Somu వీర్రాజుకు ఎమ్మెల్సీ పదవి తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష. తెలుగుదేశం పార్టీ సోము వీర్రాజుకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం పట్ల తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వైపు నుంచి, కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల వైపు నుంచి వస్తున్న వ్యాఖ్యానాలు చూసినప్పుడు వాళ్ళ ఆలోచన ఇదేనని అనిపిస్తోంది. సోము వీర్రాజు జగన్మోహన్ రెడ్డి మనిషి, సోము వీర్రాజు వైసీపీ పట్ల సానుకూలంగా ఉండే వ్యక్తి, సోము వీర్రాజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకి. అటువంటి వ్యక్తికి మనం ఎమ్మెల్సీ ఇవ్వడం ఏంటి? అటువంటి వ్యక్తిని మనం పెద్దల సభకు పంపించడం ఏంటి? గతంలోనూ మన వల్లే ఆయన శాసనమండలికి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ ఆయనకి అవకాశం ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరుగుతోంది? ఇది మన ప్రభుత్వమా లేకపోతే ఇంకేదైనా? ఈ రకమైన ఆవేదన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల శ్రేణుల్లో కనపడుతోంది. చాలామంది ఓపెన్గానే బయటికి తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు కూడా. సో దీనిపైన ఒకసారి ఒక చిన్న రివ్యూ చేద్దాం, విశ్లేషణ చేద్దాం, నిజమా అని. ఏంటి సోము వీర్రాజుకు భిక్ష ఎలా అవుతుంది తెలుగుదేశం పార్టీ పదవి ఇవ్వడం? అసలు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పదవి ఎలా అవుతుంది? తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పదవి ఎలా అవుతుంది? ఏంటి తెలుగుదేశం పార్టీకి ఉన్న అభ్యంతరం అంటే, సోము వీర్రాజు గతంలో తెలుగుదేశం పైన విమర్శలు చేశారు. సోము వీర్రాజు గతంలో మూడు రాజధానులు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి వంత పలికారు, మద్దతు ఇచ్చారు అనేది తెలుగుదేశం పార్టీ కంప్లైంట్. నిజానికి సోము వీర్రాజు అమరావతి ఉద్యమానికి మద్దతుగా మాట్లాడారు, మద్దతుగా ఫైట్ చేశారు, మద్దతుగా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేశారు. కాబట్టి ఆయన అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడారు అనే దాంట్లో అర్థం లేదు. అదే సమయంలో ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి బాగా దూరంగా ఉంది కాబట్టి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన కొత్తలో అమరావతి కాకుండా మూడు రాజధానులను జగన్మోహన్ రెడ్డి అంటుంటే ఎందుకు సోము వీర్రాజు ఢిల్లీ వెళ్ళరు, ఎందుకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం పైన ఒత్తిడి తీసుకురారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేయరు? ఇటువంటి కంప్లైంట్స్ వాళ్ళకు ఉండేవి భారతీయ జనతా పార్టీ నాయకత్వం పైన. ఆ కారణంగా సోము వీర్రాజుని ఒక విలన్గా వాళ్ళ బ్రెయిన్స్లో వాళ్ళు ఫ్రేమ్ చేసి పెట్టుకున్నారు. ఆ తర్వాత సోము వీర్రాజు బదులు purandeswari గారు పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక సోము వీర్రాజు పూర్తిగా వైసీపీ మనిషిగా తెలుగుదేశం పార్టీ భావిస్తూ వచ్చింది. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ పైన విమర్శలు చేశారు. 2019లో tdp bjp విడిగా ఉన్న సందర్భంలో చాలా అగ్రెసివ్గా సోము వీర్రాజు మాట్లాడుతూ వచ్చారు. సో కాబట్టి తెలుగుదేశం పార్టీ సోము వీర్రాజుని ఒక విలన్గా భావిస్తూ వస్తుంది. సో ఆయన విలన్ కాబట్టి, మన పార్టీకి లాయలిస్ట్ కాబట్టి, మన పార్టీకి లాయలిస్ట్ కాదు కాబట్టి, తెలుగుదేశం పార్టీకి లాయలిస్ట్ కాదు కాబట్టి ఆయనకి ఎలా ఇస్తాం, మనం భిక్ష ఇవ్వడం ఏంటి అనేది వాళ్ళ ఆలోచన. బట్ ఇక్కడ Telugu Desam party second side of the coin కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఇటువంటి కంప్లైంట్ ఉన్న నాయకులు ఉన్నారో వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే, ఇదే తెలుగుదేశం పార్టీ నేరుగా తెలుగుదేశం పార్టీ అధినేత మోదీ, నేను నారా లోకేష్ తండ్రిని, దేవాంష్కి తాతని, భువనేశ్వర్కి భర్తని, నువ్వెవరు, నీ కుటుంబం ఏంటి, నీ భార్య ఏంటి? ప్రధాని మోదీ గురించి chandrababu నాయుడు గారు మాట్లాడిన భాష.
amit shah కుటుంబంతో తిరుపతికి వస్తే వెహికల్ పైన దాడి చేశారు. మోదీ సభలకు వస్తే నల్ల బెలూన్లు ఎగరేశారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక శత్రువు అన్నారు. ఇక భారతీయ జనతా పార్టీ గురించి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు నేను ఇక్కడ ఉచ్చరించలేను. ఇన్ని మాటలు మాట్లాడిన భారతీయ జనతా పార్టీ పైన ఇన్ని మాటలు మాట్లాడిన తెలుగుదేశం పార్టీని పొత్తుకు ఆహ్వానించి పొత్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీని దగ్గరకు రానిచ్చి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి రావడానికి కారణమైన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి భిక్ష వేసినట్టు కాదా అని ఒరిజినల్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు అనుకునే అవకాశం లేదా? అనుకోకూడదా అట్లా? ఈరోజు Somu Veerraju పట్ల మీరు చూపిస్తున్న వ్యతిరేకత chandrababu నాయుడు గారి పట్ల, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పట్ల మోదీ కూడా చూపించుండొచ్చు కదా, చూపించవచ్చు కదా, amit shah కూడా చూపించుండొచ్చు కదా, చూపించవచ్చు కదా. సో అలా చూపిస్తే కూటమే లేదు కదా. కూటమే లేకపోతే రిజల్ట్ పరిస్థితి ఏంటో మీరే ఆలోచన చేయొచ్చు కదా. కాబట్టి కూటమిగా కలిసి ఉన్నప్పుడు సంకుచితంగా ఉండకూడదు. కూటమిగా కలిసినప్పుడు కూటమికి ఒక పదవి వస్తే నలుగురు తీసుకోవాలనుకున్నప్పుడు ఆ పార్టీలో భారతీయ జనతా పార్టీకి ఒక పదవి ఇవ్వాలనుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ పదవి ఎవరికి ఇవ్వాలనేది భారతీయ జనతా పార్టీ డిసైడ్ చేస్తుంది. అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తిగతమైన వ్యవహారం. భారతీయ జనతా పార్టీ ఎవరికి ఇవ్వాలో తెలుగుదేశం పార్టీ చెప్తా అంటే కుదరదు కదా. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలపైన ఇప్పటికే అటువంటి ఒక అపోహ కొంతమందిలో ఉంది. ఆమె భారతీయ జనతా పార్టీ నాయకురాలా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకురాలు అంటూ వైసీపీకి సంబంధించిన నాయకులు చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు. Somu Veerraju original Bharatiya Janata Party organisation నుంచి వచ్చిన వ్యక్తి, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, సుదీర్ఘకాలం పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా తెలియని రోజుల నుంచి ఆ పార్టీ జెండా మోస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆ పార్టీ గౌరవించుకుంటే అది మీరేసిన భిక్ష ఎందుకు అవుతుంది? అప్పుడు మీ అధికారం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీయో వేసిన భిక్ష అని అంటే మీరు హర్ట్ అవుతారు కదా. కాబట్టి కూటమి కలిసి ఇంకో 15 ఏళ్ళు వెళ్ళాలి ప్రజల దగ్గరికి, ఇంకో 15 ఏళ్ళు ప్రజలతో కలిసి కూటమి ఉండాలి, 15 ఏళ్ళు అధికారంలో ఉండాలి అని chandrababu నాయుడు గారు చాలా బలంగా భావిస్తున్న తరుణంలో మీరు భిక్షో ఇంకోటో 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 మాటలు మాట్లాడి అనవసరంగా chandrababu నాయుడు గారికి సంబంధించిన ఆలోచనను ఛిద్రం చేసే ప్రయత్నం, ఆయన వ్యూహాన్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం, ఆయన విజన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకపోవడం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకు మంచిది.